Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే సైన్స్ డే అనమాట. ఫిబ్రవరి 28 సర్ సివి రామన్ జయంతి అలాగా అనమాట. సైన్స్ డే కదా. గీతు వాళ్ళకైతే ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారనమాట. ఇస్తే చాలా రోజులు అయింది ఇచ్చేసి, దాదాపుగా ఒక 2 వీక్స్ అయిందనమాట. ఈ అమ్మాయి చేస్తానని చెప్పేసి చేయడం స్టార్ట్ చేసింది. ఏంటంటే అమ్మాయి చేసిన ప్రాజెక్టు వేస్ట్ వాటర్ ప్యూరిఫికేషన్ అనమాట. అదైతే పర్లేదు, బాగానే చేసింది. ఈరోజు స్కూల్కి కూడా తీసుకెళ్ళింది అనమాట. విన్ అవుతుందో లేదో తెలియదు కానీ, అంటే స్కూల్ ఉంటుంది కదా, వచ్చాక చేసుకోవడానికి కుదరటం లేదు అమ్మాయికి. వచ్చేసరికి లేట్ అయిపోతుంది కదా, కుదరటం లేదు. ఇంకా రాత్రి అయితే చేసాము 11:30 వరకు పాపం మేల్కొని ఉంది. చేసాము ఎలాగోలా, ఇద్దరం కష్టపడి చేసాము. అది ఎలా వస్తుంది కానీ కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి అన్నమాట ఆ ప్రాజెక్ట్లో. అవి ఒకవేళ గీతు కానీ ఇంటికి తీసుకొస్తే అది చూపిస్తాను మీకు. ప్రాజెక్ట్ వర్క్ కొన్ని ఫొటోస్ పెడతాను చూడండి. మాకైతే మాత్రం 10th class వరకు సైన్స్ ఫేర్ అంటే తెలియదు, సైన్స్ డే అంటే తెలియదు అనమాట. 10th క్లాస్లో వెళ్ళాము. సైన్స్ ఫేర్ ఒంగోలులో జరుగుతుంటే స్కూల్ దగ్గర నుండి వెళ్ళామన్నమాట. అప్పుడేంటంటే ఠాగూర్ సినిమా, సేమ్ అని సినిమా టైంలో అనమాట. వెళ్ళి సినిమా చూసి వచ్చాము. అక్కడైతే చాలా పెట్టున్నాయి అనమాట ప్రాజెక్ట్స్. అంటే జిల్లా వైజ్గానే ఏమో చాలా మంది వచ్చారు పిల్లలు. మాకైతే అసలు ఏమీ తెలియలేదు అప్పుడు. ఇప్పుడు పిల్లలు అయితే అసలుకి ఎంత తేడానో అనిపిస్తుంది మా జనరేషన్కి వీళ్ళ జనరేషన్కి. మాకైతే ఒక్క మొక్క తెలియదు. మా గీతు వాళ్ళైతే ఇప్పుడే సైన్స్ డేలు అని చెప్పేసి అన్నీ ఒక్కో రోజు ఒక్కో డే చెప్పిద్ది అనమాట. అంటే నాకైతే మాత్రం నాకు సోషల్ అంటే ఇష్టం అని చెప్పేసి సోషల్లో ఏ డౌట్ వచ్చినా నన్ను అడిగిద్ది మా గీతు. ఎవ్రీడే సోషల్ డే అంట, అందుకని హ్యాపీ సోషల్ డే మమ్మీ అని చెప్పేళ్ళిద్ది. నాకైతే మ్యాథ్స్ డే వచ్చింది ఇంతకు ముందు ఒకసారి. మనం ఛానల్లో వీడియో కూడా ఉందనమాట, షార్ట్ పెట్టాను అనుకుంటా. ఆ రోజు 35 చిన్న కథ కాదు మూవీ కూడా వచ్చిందని చెప్పేసి ఒక షార్ట్ పెట్టాను. ఆ రోజు మ్యాథ్స్ డే, ఈరోజు సైన్స్ డే అనమాట. సోషల్ డే అయితే రోజు ఉండిద్ది. ఇంకా అది సంగతి. మీకు ఎవరికన్నా నాలాంటి ఎక్స్పీరియన్స్ ఉందా లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే సైన్స్ డే అనేది ఒకటి ఉందని చెప్పేసి తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. అంటే నాకు 10th క్లాస్లో తెలిసిందనమాట సైన్స్ డే అనేది ఒకటి ఉండిద్ది అని చెప్పేసి. అంటే దాదాపుగా 15 ఇయర్స్ తెలియదు, పుట్టినప్పటి నుంచి 15 ఇయర్స్ తెలియదు.
నాలాగా ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారేమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నైట్ అయితే చేస్తున్నామని చెప్పే కదా ప్రాజెక్ట్ వర్క్. ఫస్ట్ అయితే ఒకలాగా చేద్దాం అనుకున్నాం అనమాట. అంటే వాటర్ ప్యూరిఫికేషన్కి అవి టీ కప్పులు ఉంటాయి కదా, కప్పులు పెట్టిందనమాట. ప్యూరిఫై వాటర్ పడ్డానికి ఒక్కో స్టేజ్లో ఒక్కొక్కటి పడ్డానికి టీ కప్పులు పెట్టింది. దానికి బేస్మెంట్ స్టాండ్ లాగా పెట్టడానికి మేము ఏదేదో ఆలోచించాము, కానీ సింపుల్గా లాస్ట్లో ఒక 10 మినిట్స్లో కంప్లీట్ అయిపోయింది. అప్పటి వరకు అంత కష్టపడ్డాము, కానీ కష్టపడింది మాత్రం చేయలేదు. ఎందుకంటే అది బాగుంటుందేమో అనిపించింది అనమాట. ఒకవేళ మనం ఇంటి దగ్గర ఫిట్ చేసినా కానీ స్కూల్కి వెళ్ళేసరికి అది పడిపోతుందేమో అనిపించింది. ఇంకా అందుకని చెప్పేసి వేరే విధంగా ట్రై చేసాము. వేరే విధంగా చేసింది బాగుందనమాట. ఇంకా ఎలాగుండిద్దో ఏమో గీతుది అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు బస్సులో పెట్టడానికి కూడా పట్టిద్దో లేదో ఇరిగిపోయిద్దేమో అనుకున్నాము. చిన్నగా బస్సులోకి అయితే పెట్టగలిగాము. ఇంకా అక్కడి నుంచి స్కూల్లో జాగ్రత్తగా తీసుకోండి అని చెప్పాము. ఇంకా అక్కడ ఎలా చేశారో ఏమో కానీ తెలియదు. స్కూల్ వాళ్ళు అయితే కొన్ని ఫొటోస్ పెట్టారనమాట పిల్లలవి, అంటే ప్రాజెక్ట్ చేసుకొని వెళ్ళినవి మీతో షేర్ చేసుకుంటాను ఫొటోస్. రాత్రి అయితే రిషి నిద్రపోలేదు, మేల్కొనే ఉందనమాట. రిషిలు కూడా మేల్కొని ఉంది. రిషి కన్నా ఫస్ట్ గీతు నిద్రపోయింది అనమాట. అమ్మాయి ప్రాజెక్ట్ కంప్లీట్ కాగానే గీతు నిద్రపోయింది అన్నీ సర్దేసుకొని. రిషి మాత్రం ఇంకా నా వెనక తిరుగుతూ ఉంది. 11:30 వరకు నేను అన్నం తినలేదు, ఏమీ లేదనమాట. నేను అన్నం తిని మళ్ళీ చిన్న చిన్న పనులు కంప్లీట్ చేసుకున్నాక రిషి అయితే మేల్కొనే ఉంది, నిద్రపోలేదు. దాదాపుగా 12 దాటిందనమాట. పాపం అప్పటిదాకా మేల్కొనే ఉంది పిచ్చి తల్లి అయితే. అప్పుడు అనిపించింది పాపం పిచ్చి తల్లి ఆంతను మేల్కొని ఉంది, దీనికి అమ్మ పక్కన పడుకోవడం అంటే ఎంత ఇష్టమో అని చెప్పేసి. ఇంకా అప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట రిషిలు నా కోసం వెయిట్ చేస్తునేసరికి. ఇంట్లో అందరూ నిద్రపోతున్నారు కానీ రిషి ఒక్కడే మాత్రం మమ్మీ నేను నీతో పాటు పడుకుంటాను మమ్మీ అని చెప్పేసి నా వెనకనే తిరుగుతుంది. ఆ ఫీలింగ్ అయితే భలేగా ఉందనమాట. నేనైతే కోప్పడదాం అనుకున్నా పాపం రిషిని, కానీ ఎందుకో అమ్మాయి మొహం చూస్తే అసలు కోపం రాలేదనమాట. కళ్ళమ్మటి నీళ్ళు వచ్చేసినాయి, ఎందుకు తల్లి ఇలాగ చేస్తావని చెప్పేసి, పడుకోవచ్చు కదా టైం చాలా అయిందని చెప్పేసి. నైట్ అయితే ఇంకా ప్రాజెక్ట్ చేయడం అదంతా అయితే వీడియో ఏమో తీద్దాం అనుకున్నా కానీ కుదరలేదనమాట. అటు ఇటు తిరుగుతా మళ్ళీ డిస్టర్బెన్స్గా ఉండిద్ది అని చెప్పేసి, అదిగాక ట్రైప్యాడ్ కూడా సరిగ్గా లేదనమాట. ఇంకా ఫోన్ పాడైపోయిద్దేమోనని వీడియో తర్వాత సంగతి, ఫస్ట్ కింద పడిందంటే ఫోన్ పాడైపోయిద్దేమోనని చెప్పేసి ఇంకా వీడియో తీయలేదు. మళ్ళీ ఆ ప్రాజెక్టు గీతు ఇంటికి తీసుకొచ్చిద్ది అనమాట. ఇంటికి తీసుకొచ్చాక మీకు ఫోటో పెడతాను, ఓకేనా ఫ్రెండ్స్.
ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.